Hi friends, om Sairam, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. ఫిబ్రవరి రెండవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి అద్భుతమైన ప్రయోజనం అనేది కలగబోతుంది. కుంభరాశి వారికి ఎలాంటి అద్భుతమైనటువంటి ప్రయోజనం కలగబోతుంది? కుంభరాశి వారి యొక్క గోచారం ఎలా ఉండబోతుంది? కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో అప్పుడు అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి శనేశ్వరుడు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి గ్రహచారం అనేది అద్భుతంగా ఉంటుంది. గోచారం అద్భుతంగా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే చాలా మంచి వ్యక్తిత్వం, చాలా మంచి వ్యక్తులు కూడా. ఒక్కసారి ఎవరినైనా సరే నమ్మారు అంటే ఇక వారిని ఖచ్చితంగా ప్రాణ స్నేహితుల్లాగా చూస్తూ ఉంటారు. వారు పరాయి వారు అనేటువంటి భావన అయితే వీరిలో అసలు ఉండదు. చాలా మంచి వ్యక్తులు, ఎవరినైనా సరే సులువుగా నమ్ముతూ ఉంటారు. అంతే పాజిటివిటీగా వీరిని చూస్తూ ఉంటారు. వీరు ఎంతైతే ఇతరులను నమ్మారో వారు కూడా అంతే ఎక్కువగా వీరిని నమ్ముతూ ఉంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు, సున్నితమైనటువంటి మనసును కలిగిన వారు. తెలివితేటలు అధికంగానే ఉంటాయి. తెలివితో పాటు మంచి లక్షణం కూడా ఉంటుంది. వీరి మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు. అధికమైన తెలివితేటలని కూడా కలిగి ఉంటారు. జీవితంలో ఎప్పుడైనా సరే సరే పై స్థాయిలో ఉండాలని, ముందుకు ఎదగాలని, ముందుకి సాగిపోవాలని నీకు అటువంటి కో లక్షణాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారు. చాలా గొప్ప వ్యక్తిత్వం. అంతేకాదు చాలా మంచి వ్యక్తులు కూడా. వీరికి పనిపైన ఎక్కువగా అంటే శ్రద్ధ ఉంటుంది. ఎక్కువగా పని చేయాలి, ఏ పని అయినా సరే మంచిగా నీట్గా చేయాలి అనుకుంటూ ఉంటారు. వీరు చేసే ప్రతి పనిలో కూడా ఒక క్లారిఫికేషన్ అనేది ఉంటుంది. మంచి క్లారిటీతో ఉంటుంది. ఏ పని చేసినా సరే అది నలుగురికి ఉపయోగపడాలి, లేకపోతే వాళ్ళ భవిష్యత్తును మార్చాలి. వీరిపై ఎవరికి చెడుగా కూడా ఉండదు. ఎందుకంటే సమాజం కూడా వీరిని మంచి వ్యక్తులుగానే పరిగణిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరందరికీ కూడా సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఎవరు ఏ బాధలో ఉన్నా సరే ఖచ్చితంగా సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఆపదలో ఉండే వారిని రక్షించేటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తిత్వాన్ని అంటే కలిగి ఉంటారు. అలానే పెద్దల పట్ల అధికమైనటువంటి గౌరవ మర్యాదలు ఉంటాయి. పెద్దలు అంటే వీరికి చాలా ఎక్కువ రెస్పెక్ట్ అనే రెస్పెక్టెడ్ భావం అని చెప్పుకోవచ్చు. పెద్దలు అంటే చాలా గౌరవం, ఆ గౌరవంతో పెద్దలను మంచిగా చూసుకుంటూ ఉంటారు.
అంతేకాదు పెద్దలు అంటే వీరికి చాలా రెస్పెక్టెడ్గా కాబట్టి వీరు ఖచ్చితంగా మంచి అంటే పెద్దలను మంచిగా చూసుకోవడంతో పాటు పెద్దల విషయంలో మంచి అవగాహన కూడా కలిగి ఉంటారు. అంటే వారితో ఎలా ఉండాలి, వారిని ఎలా చూసుకోవాలి, పెద్దల్లో పెద్దలను గౌరవిస్తారు. అలానే ఏ పని చేసినా కూడా మంచి క్లారిఫికేషన్తో నీట్గా చేస్తూ ఉంటారు. అంతేకాదు అందరినీ కూడా తమ అనుకుంటూ ఉంటారు. వారు ఎవరు అన్నట్టుగా అసలు చూడరు కుంభరాశి వారు. వీరు ఏదైనా సరే ఒక్కసారి అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా నెరవేర్చే వరకు కూడా నిద్రపోరు. అంటే అది ఏదైనా సరే, ఏ పని అయినా సరే వీరు సునాయాసంగా చేసే శక్తిని కలిగి ఉంటారు. అంతేకాదు వీరిలో అద్భుతమైనటువంటి లక్షణం ఏమిటి అంటే ఒక పనిని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ పనిని చేసి తీరుతారు. ఆ పనిలో విజయాన్ని పొంది తీరుతారు. అంత గొప్ప వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వారు. ఏదైనా పని అనుకుంటే విజయాన్ని పొంది తీరుతారు. అన్ అందులోనూ వీరు ఏదైనా సరే ఒక్కసారి ఫిక్స్ అయ్యారు అంటే దానిని అస్సలు మార్చుకోరు కూడా. చాలా మొండి వ్యక్తులు కూడా కుంభరాశి వారు. ఈ మొండితనం వారి పనిలో కూడా ఉంటుంది. వీరు ఏ పని చేసినా మొండిగా అంటే ఒక్కసారి పట్టుబట్టారు అంటే, ఒకసారి అనుకున్నారు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసి తీరుతారు. అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శనేశ్వరుడు అంటే రాశ్యాధిపతి. చాలామంది శనేశ్వరుడు రాశ్యాధిపతి అనగానే భయపడుతూ ఉంటారు. అంటే శని భగవానుడు రాశికి అధిపతి కనుక ఏవైనా సమస్యలు వస్తాయా, చిక్కులు వస్తాయా అని భయపడుతూ ఉంటారు. కానీ శని భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరి దశ ఎప్పుడు కూడా మారేది కూడా తెలియదు. ఇక కొత్తగా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో స్థిరస్థం స్థిరత్వం లభిస్తుంది. ఇతర ఉద్యోగులకు పదో అంటే పనోద పదోన్నతలు కూడా లభించే అవకాశం ఉంటుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. అంతేకాదు వీరికి ఆదాయం అనేది నిలకడగా ఉన్నప్పటికీ కొన్ని వృధా ఖర్చులు కూడా ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలను అవకాశంలాగా ఉంటుంది. సోదరులతో స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలతో అంటే వీరికి ఒక దానిపైన అవగాహన వస్తుంది. ఆ ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ధనపరంగా ఎవరికి కూడా వాగ్దానాలు చేయవద్దు. మంచిది అంటే వాగ్దానాలు చేయకపోవడం మంచిది. ఆహార వ్యవహారాల్లో జాగ్రత్తగా పాటించాలి. ముఖ్యంగా ఈ సమయంలో కుంభరాశి వారికి ఆదాయ అవకాశాలు పెరుగుతాయి. ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు సలహాలు ఎవరికి ఇవ్వకూడదు. అంటే మీరు ఉచితంగా సలహాలను ఇవ్వకూడదు. ఎవరి విషయంలో కూడా తలదూర్చకూడదు. ఎవరు ఏదైనా సమస్యలో ఉన్నారు, వచ్చి పరిష్కరించండి అన్నా సరే వెళ్ళకూడదు. ఆర్థిక విషయాలు ఎవరిని కూడా అడ్డంగా నమ్మవద్దు. అంటే మీరు ఎవరైనా సరే మధ్యలో ఉండండి, మాకు డబ్బును ఇప్పించండి, తర్వాత మీకు ఇచ్చేస్తాము అని చెప్తూ ఉంటే వారిని మీరు అస్సలు నమ్మకూడదు. మధ్యవర్తిగా మాత్రం మీరు అస్సలు ఉండకూడదు అని చెప్పుకోవచ్చు. ఇలా అందరినీ కూడా నమ్మడం వలన మీకు డబ్బు నష్టం అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆదాయ అభివృద్ధి కారణంగా ఆర్థిక రుణ సమస్యల నుంచి చాలా వరకు కూడా బయటపడే అవకాశం ఉంది. అనారోగ్యం నుంచి కొద్ది అంటే కొద్దిగా కోలుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యమైన పనులు, వ్యాపారాల నుంచి సలహాలు సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలు ఉత్సాహంగా సాగు సానుకూలంగా సాగిపోతాయని చెప్పుకోవచ్చు. అన్నిటిలో కూడా అద్భుతంగా ఉంది. అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అయితే మీకు జరిగే అద్భుతాన్ని మీరు కల్లో కూడా ఊహించలేరు. చాలా అద్భుతాలు జరుగుతాయి. మంచి వ్యక్తులుగా కూడా పరిగణించబడతారు. ఇలా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. వీరికి అద్భుతమైనటువంటి ఒక గొప్ప శుభవార్త లభిస్తుంది. అది ఏ రకంగానైనా సరే ఉండవచ్చు. అంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, కుటుంబం, వాహనాలు కొనుగొనడం కానీ, ఇల్లు కొనడం కానీ, గృహప్రవేశాలు కానీ, లేదా వెనుకబడిపోయిన పనులు ముందుకు రావడం కానీ, మనశ్శాంతిగా ఉండడం కానీ, ఇన్ని రోజులు ఏదో చిరాకు చిరాకుగా చికాకుగా గడిచిపోయినటువంటి వ్యక్తులు అంటే గడిచిపోయింది కూడా ఇప్పటి నుంచి శుభకరంగా శుభప్రదంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అన్ని విషయాలలో కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. అన్నిటిలో కూడా గొప్ప శుభం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క కుంభరాశి వారికి మంచి జరుగుతుంది. ఫిబ్రవరి రెండవ తారీఖు ఆదివారం రోజున వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అనేది. శనీశ్వరుడు రాశ్యాధిపతి అనగానే భయపడుతూ ఉంటారు కుంభరాశి వారు. శని భగవానుడు రాశికి అధిపతి కనుక ఏవైనా సమస్యలు ఉంటాయా, చిక్కులు వస్తాయా అని భయపడిపోతూ ఉంటారు. కానీ శని భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరి దశ ఎప్పుడు కూడా మారేది కూడా తెలియదు. ఇక కొత్తగా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఇతర ఉద్యోగులకు పదో అంటే పదోన్నతులు కూడా లభించే అవకాశం ఉంటుంది. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయవంతం అవుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయానికి నిలకడగా ఉంటుంది. అంతేకాదు వీరికి ఆదాయం అనేది నిలకడగా ఉన్నప్పటికీ కొన్ని వృధా ఖర్చులు కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా కొద్దిపాటి లాభాలను అవకాశంలాగా ఉంటాయి. సోదరులతోని స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలతో అంటే వీరికి ఒక దాని.